జోరుగా వచ్చాడే జేమ్స్ బాండు, గీరగా వేస్తాడే.
సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది.
మీ ఇంట్లో వాళ్ళకి బట్టలు పంపించుకోవాలన్నా, కావాల్సిన సామాన్లు పంపించుకోవాలన్నా ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే కన్సల్ట్ అవ్వండి రిలయన్స్ కార్గోని.
గీరగా వేస్తాడే ఈల sound.
Air cargo, sea cargo.
Eight hundred fils, Four hundred fils. కువైట్లో మీరు ఏ మంతకాలం ఉన్నా సరే మేమే మీ దగ్గరికి వెహికల్ తీసుకొస్తాం. చార్జెస్ ఉంటాయి అనుకుంటున్నారేమో, అస్సలు ఉండవండి, కంగారు పడకండి. అంతేకాదు, మీకు ప్యాకింగ్ కి కావాల్సిన అట్ట బాక్సులు కూడా మేమే తీసుకొని వస్తాము. అలాగే మీ ముందే, మీ కళ్ళ ముందే మేము వెయిట్ వేసి మరీ తీసుకెళ్తాము. అలాగే ఇండియాకి వెళ్ళిన తర్వాత మీరు వెయిట్ చెక్ చేసి మరీ తీసుకోవచ్చు.
మీ దగ్గర నుంచి తీసుకొచ్చిన సామాన్లు అట్ట బాక్సులు వేసి బెల్ట్ ప్యాకింగ్ అయితే చేస్తారు. ఆ బాక్స్ ని ర్యాపింగ్ చేసి గోనె సంచి ప్యాకింగ్ చేసిన తర్వాత ఇండియాకి అయితే పంపిస్తారు. ఈ రిలయన్స్ కార్గో కువైట్ లో ఉన్న తెలుగు ప్రజలకు ఇరవై సంవత్సరాలుగా మంచి సేవలు అయితే అందిస్తుంది. అలాగే గవర్నమెంట్ అప్రూవల్ కూడా పొంది ఉంది.
మన Reliance cargo world wide service అయితే అవైలబుల్ ఉంది. అలాగే మన ఇండియాలో అయితే డోర్ టు డోర్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా చూసుకుంటే కనుక మన తెలుగు వాళ్ళకైతే ప్రత్యేకమైన సర్వీసులు కూడా అందిస్తున్నారు. మన రిలయన్స్ కార్గో వాళ్ళైతే మూడు బ్రాంచెస్ ఉన్నాయి.
మురుగా, ఫర్వానియా, ఫాహెల్.
ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మన స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి నంబర్లు.
ఫోన్ చేసి కార్గో వేసేయండి.